హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
ఫ్రెండ్స్, మనం మిల్లెట్స్ గురించి ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా మనం వింటున్నాం. ఈ మిల్లెట్స్ అనే వాడకం కూడా బాగా పెరిగింది.
ఏజెన్సీతో పాటు మైదాన ప్రాంతాల్లో కూడా ఈ మిల్లెట్స్ వాడకం బాగా పెరిగింది. అది ఇప్పుడు చాలా ప్రాచుర్యం కూడా వచ్చింది. ఎందుకంటే ఆయుర్వేద వైద్యంలో కానీ లేకపోతే డాక్టర్స్ కానీ చాలా ఎక్కువగా మిల్లెట్స్ని కూడా వాడమంటున్నారు ప్రస్తుతం మనకున్న ఆహారపు అలవాట్లు బట్టి. అయితే ఇందులో ముఖ్యంగా ఏంటంటే కొర్రలు. ఈ కొర్రలు అనేవి చాలా బాగా వినియోగంలోకి వచ్చాయి. ఆ కొర్రల గురించి కొన్ని విషయాలు మనం ఈరోజు మాట్లాడుకుందాం. ఏం ఫ్రెండ్స్, కొర్రలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. నరాల పటుత్వానికి, మానసిక దృఢత్వానికి ఈ కొర్రలు బాగా పనిచేస్తాయి. అలాగే శ్వాసకోశ వ్యాధులు, ఊపిరితిత్తుల వ్యాధులు, అలాగే జీర్ణ వ్యవస్థ మెరుగుపరచడానికి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే కొలెస్ట్రాల్ అదుపులో ఉంచడానికి ఈ కొర్రలు అనేవి బాగా పనిచేస్తాయని వైద్యులు తెలియజేస్తున్నారు. ఈ కొర్రల్ని వివిధ రకాలుగా మనం స్వీకరించవచ్చు.